Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఈ రోజు వచ్చేసి మనం sweet boondi ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇది వచ్చేసి కలర్ బూందీ అని కూడా అంటాం కదా. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్ గా ఈ రెసిపీ కుదిరిందో. సరే, దీన్ని అయితే లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Come on, let's go. ఇదిగోండి, ఈ విధంగా 1 kg అయితే నేను శనగపిండి తీసుకున్నానండి. దాంట్లో కుకింగ్ సోడా కొంచెం అండ్ కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసేసి కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేస్తూ మనం చక్కగా బూందీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా లిక్విడ్ లాగా చక్కగా అయితే కలుపుకోవాలి. ఇది బాగా తిక్కుగా ఉండకూడదండి, మరీ పల్చగా కూడా అవ్వకూడదు. బాగా తిక్కుగా ఉంటే మనకి బూందీ గరిటెలో నుంచి కిందకి దిగదు. అలానే లూజ్గా చేసుకుంటే ఆయిల్ పీల్ చేస్తుంది, అస్సలు బాగోదు. చూడండి, ఈ విధంగా అయితే కరెక్ట్గా రావాలి. ఓకేనా? ఓకే, ఇలా వచ్చిన వాటిని మనం కలర్ కోసం సపరేట్ సపరేట్ బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. దీంట్లో మనం కలర్స్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? నేనైతే లిక్విడ్ కలర్స్ అనేది యాడ్ చేశాను. జెల్ కలర్ ఉంటుంది కదండి, అవి యాడ్ చేశాను, ఫుడ్ కలర్ అవి. సో చాలా జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఎక్కువగా అయితే ఏమీ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. ఓకేనా? అండ్ నేను వచ్చేసి గ్రీన్ ఒకటి వేసాను అండ్ ఇది లెమన్ ఎల్లో ఒకటి వేసుకున్నాను. చూడండి, లెమన్ ఎల్లో అనమాట. ఇంకొకటి వచ్చేసి రాస్బెర్రీ రెడ్ అనమాట ఇది. ఓకే, ఈ రెడ్ కలర్ ఒక రకంగా చెప్తే ఆరెంజ్ కలర్ లో కూడా ఉంది. ఓకే, ఇదొకటి. అండ్ ఇంకోటి వచ్చేసి టమాటో రెడ్ అనమాట. ఇలా నేను 4 కలర్స్ తీసుకున్నాను. మీకు కలర్స్ ఏది ఇష్టంగా ఉంటుందో అది వేసుకోవచ్చు. చూడటానికి అందంగా కనిపించాలి కదా, బట్ ఫుడ్ కలర్ అనేది కొంచెం తక్కువగానే తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని అన్ని కూడాను ఇప్పుడు ఈ 4 కలర్స్ కూడాను ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మీకు చూడండి కలర్ అనేది కలుపుతున్న కొద్దీ మనకి పర్ఫెక్ట్ గా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి గ్రీన్ కలిపేసా కదా, నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కూడా ఒకసారి అలా అలా కలిపేద్దామా. అయితే లెమన్ ఎల్లో అనేది మనకి కుకింగ్ చేసినప్పుడు వచ్చేసి నార్మల్ శనగ పిండి వేసినప్పుడు అండ్ లెమన్ ఎల్లో వేసినప్పుడు కూడా సేమ్ ఈక్వల్గా అనిపించింది. బట్ కొంచెం కొంచెం వేరియేషన్ ఉందండి. నార్మల్ బూందీ కూడా యాడ్ చేశాను అనమాట, సేమ్ ఇదే కలర్స్ కాకుండా. ఓకేనా? అంటే కలర్ లేకుండా కూడాను ప్లెయిన్ గా కూడా వేసాను, అది కూడాను కలర్ అనేది వేరియేషన్ అనేది చాలా క్లియర్ గా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి టమాటో రెడ్ ను కూడాను ఇలాగే మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు కలర్స్ అనేది చూసుకొని మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ చక్కగా కలుపుకోవచ్చండి. బూందీ లడ్డులో అంటే అదే స్వీట్ బూందీలో ఇలాగే ఈ కలర్స్ ఉంటాయి కాబట్టి నేను ఇవే వేసాను. మీకు ఏది కన్వీనియంటో, మీ కంటికి ఏది ఇష్టంగా అనిపిస్తో అది వేసుకోవచ్చు. కానీ కలర్స్ చాలా తక్కువగానే యూస్ చేసుకోండి, ఎక్కువగా అస్సలు వేయొద్దు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి రాస్బెర్రీ రెడ్ ఆరెంజ్ అనమాట. ఇది ఆల్మోస్ట్ కలర్ చూస్తే మీకు అర్థమవుతుంది. చూడటానికి ఎల్లో కలర్లోకి చేంజ్ అయినట్టుంది, కానీ వేయించినప్పుడు కలర్ చేంజ్ అనమాట, అది వేరుగా వచ్చింది. వేసినప్పుడు ఒకలాగుంది, అందులోకి మార్చినప్పుడు ఒకలాగుంది.
మనం ఫ్రై చేసినప్పుడు ఒకలాగుంది. ఓకే, మొత్తానికైతే మనం కలర్స్ అన్ని కూడా మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం బూందీ అనేది వేసేసుకుందామా? అయితే వేడివేడిగా ఆయిల్ అనేది రెడీ చేసేసుకోవాలి. ఫస్ట్గా వేడివేడిగా ఆయిల్ వేసేసుకొని రెడీగా ఉన్న తర్వాత బూందీ వేసేసుకుందాం. దానికంటే ముందుగా మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందామా? ఇదిగోండి, దీనికోసం వచ్చేసి షుగర్ 1 kg sugar తీసుకున్నానండి. 1 kg షుగర్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి దీన్ని చక్కగా తీగ పాకం వచ్చే వరకు అయితే మనం చక్కగా మరిగించుకోవాలి. బాగా బాయిల్ చేసుకోవాలి ఈ షుగర్ సిరప్ని. ఈ షుగర్ సిరప్ కంపల్సరీ తీగ పాకం వచ్చి తీరాల్సిందే. నేను చూపిస్తాను చూడండి. ఇలా పర్ఫెక్ట్గా తీగ పాకం లాగా వస్తేనే మనకి లడ్లు కానీ బూందీ కానీ, I mean sweet బూందీకి పర్ఫెక్ట్ ఉంటుంది. చూసారా తీగలాగా ఎలా వస్తుందో? ఇలా అయితే కంపల్సరీ రావాలి. నేను ఒకటికి 4 సార్లు చూపించానండి, మిస్ కాకుండా చూడండి. ఓకేనా? ఇలా తీగలాగా వచ్చిందంటే మాత్రం మనకి లడ్లు కానీ బూందీ కానీ వావ్ అమేజింగ్గా అయితే కుదురుతాయి అన్నమాట. ఓకే, ఈ పాకాన్ని మనం వేడి పోకుండా పక్కన పెట్టేసి చక్కగా బూందీని దూసేద్దామండి. ఇలా ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి కలర్స్ కలర్స్గా ఉన్నదంతా కూడా 1 by 1 1 by 1 అన్నీ అయితే వేసాను. ఇదిగోండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ వేస్తున్నాను. ఇది కూడా తీసి వేడివేడిగా తీసి ఆ వేడివేడిగా ఉన్న స్వీట్ I mean sugar సిరప్లోనే వేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాగా కలియబెట్టుకోవాలి. వేసినట్టు కలుపుకుంటే బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ వేసుకుంటాను. ఆ నెక్స్ట్ వచ్చేసి టమాటో రెడ్ కూడా వేసుకుంటున్నాను. అట్లా మొత్తం కూడా అయితే వేసినట్టు ఈ విధంగా కలుపుకుంటా ఉండాలండి. అప్పుడే మనకి ఎంతవరకు పడుతుంది స్వీట్ బూందీకి, మనకి షుగర్ సిరప్ ఎంత మటుకు పీల్చుకుంటుందో చూసి దాన్ని బట్టి మనం కొంచెం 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 కొంచెంగా అన్ని కూడా యాడ్ చేసుకోవాలి. బూందీ అనేది చూసుకొని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అందులోనే కొంచెం జీడిపప్పు కిస్మిస్లు కూడా ఈ విధంగా ఫ్రై చేసి వేసుకోవచ్చండి. ఇందులో వచ్చేసి మనకి కావాలనుకుంటే గీలో కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోవచ్చు. బట్ నేను గీ సపరేట్గా యాడ్ చేశాను. ఇలా ఆయిల్లో ఇవి ఫ్రై చేశాను అనమాట. ఇందులోనే మళ్ళీ కాస్త పచ్చకర్పూరం కూడా వేసానండి. అది కొంచెం వీడియో క్లిప్ మిస్ అయింది, కానీ పచ్చకర్పూరం వేసినట్లయితే తినే కర్పూరం అనమాట. అది taste, flavour, smell super super సూపర్గా ఉంటుందన్నమాట. సో పచ్చకర్పూరం అనేది కొంచెమే వేసుకోవాలి, ఓకేనా? చాలా చాలా తక్కువ వేసుకోవాలండి, అసలు మర్చిపోవద్దు. ఎక్కువగా అసలు వేసుకుంటే మాత్రం తినలేము, ఆ స్మెల్ అసలు భరించలేము. అందుకే కొంచెం వేసుకున్నట్లయితే స్వీట్ షాప్ పక్కా స్వీట్ షాప్ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.